భగవంతుడు ప్రస్తుతం మనం ఈ మండపంలో అర్చిస్తున్న యొక్క భగవంతుడి పేరు వరసిద్ధి వినాయక స్వామి. వరసిద్ధి వినాయకుడు అంటే ఏంటయ్యా అంటే అర్థం వరాలన్నిటినీ ఇచ్చేవాడు అని అర్థం అన్నమాట. అంటే అదేవిధంగా మనం శ్రావణ మాసం అన్నప్పుడు కూడా అర్చనలు చేసుకుంటున్నప్పుడు వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ దేవతాయై నమః అని చేస్తున్నాం. అంటే వరలక్ష్మి అంటే ఏమిటి? లక్ష్మీ వేరు. ఇప్పుడు అమ్మవారు రూపాలలో లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన రూపాల్లో అష్టలక్ష్ములు ఉన్నారు. ఆ క్రమంగా వెళ్తే అష్టలక్ష్ములలో ఈ వరలక్ష్మి అనే అమ్మవారు లేరు. లక్ష్మీ అమ్మవారే వరాలు కురిపించే దేవతగా ఉంటుంది కాబట్టి ఆవిడ వరలక్ష్మి అయింది. ఆ క్రమంగా అది ముత్తైదు యొక్క సాంప్రదాయానికి మాత్రమే వెళ్తుంది. ముత్తైదులు మాత్రమే అర్చించుకోవడానికి యోగ్యతగా ఉంటుంది కాబట్టి దాన్ని వరలక్ష్మి వ్రతంగా దాన్ని ఆ క్రమంగా తీసుకొని వెళ్ళారు. అయితే ఇప్పుడు మనం చేసేది ఏమిటయ్యా అంటే వరసిద్ధి వినాయక స్వామి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గణపతి అంటే ప్రతి నామంలో కూడా ఆయన యొక్క వైభవాన్ని చెప్తూ ఉంటుందన్నమాట. గణాలన్నిటికీ కూడా అధిపతి అయినా అదేవిధంగా విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం ఆయన అర్చిస్తే కనుక ఎటువంటి విఘ్నాలు లేకుండా చేసేది కావాలి కాబట్టి విఘ్నేశ్వరుడు అని. ఆ క్రమంగా వరసిద్ధి వినాయకుడు, వరములు కురిపించేటువంటి యొక్క భగవంతుడు అని. ఎందుకంటే గణపతి యొక్క విధానం దగ్గరకు వచ్చేసరికి ఆయన్ని ఫలానా వారు మాత్రమే పూజించాలి అనేది ఎక్కడ మెన్షన్ చేసి లేదు. ఒక ముత్తైదు మాత్రమే కూర్చోవాలి, అదేవిధంగా ఒక దంపతులు మాత్రమే కూర్చొని పూజ చేయాలి అనేటువంటి యొక్క శాస్త్రానువచనాలు మనకి ఎక్కడ వెతికినా కూడా కనిపించవు. అంటే మనకి పద్మపురాణం విధానంగా చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా గణపతిని అర్చించవచ్చు. పిల్లవాళ్ళు లేరు, వృద్ధులు లేరు, ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళు లేరు, ఎవరి వయసులో ఉన్న వాళ్ళు లేరు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు లేరు, ఎవరైనా సరే ఆ భగవంతుణ్ణి అర్చించవచ్చు అనేదే అక్కడ విధానం అన్నమాట. ఆ క్రమంగా ఆయన్ని అందరూ అర్చించవచ్చు కాబట్టి ఆయన ఎవరినైనా సరే కోరిక కోరుకున్నచో అనుగ్రహించేటువంటి యొక్క భగవంతుడు అయ్యాడు కాబట్టి ఆయన వరసిద్ధి వినాయకుడు అయ్యాడు. ఆ క్రమంగా ఉన్నటువంటి యొక్క వాటిల్లో మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మనకి ప్రత్యక్షమైనటువంటి యొక్క నిజాధారాలు అనేవి చాలా ఉన్నాయి. మనకి భగవంతుడు ఉన్నాడు అనేటువంటి యొక్క ప్రకరణంకి వెళ్తే పూర్వం మనం వినే ఉంటాం జంగిస్ ఖాన్ అని. అంతకన్నా ముందు కొంతమంది శృంగగిరి అనేటువంటి ఒక ఊరు ఉంది, అది కర్ణాటకలో ఉంది. ఇప్పుడు దాన్ని శృంగేరి అంటారు అనమాట. శృంగగిరి అని అప్పట్లో పిలిచేవాళ్ళు. అది ఆదిశంకరాచార్య స్వామి వారు అనేవాళ్ళు దాన్ని స్థాపన చేశారు దక్షిణామ్నాయ పీఠంగా. అయితే అందులో అప్పుడు నృసింహ భారతి స్వామి అని ఒక సన్యాసి ఉండేవాడు. ఆయన ఆయన అలా ఆ యొక్క శృంగేరి యొక్క సంపద అనేది కొన్ని లక్షల కోట్లు ఉండేది. అయితే ఆ యొక్క సంపదను మొత్తాన్ని కూడా హరించుకొని వెళ్దాము, అమ్మవారి యొక్క సంపద అంత సంపద అంతా కూడా హరించుకొని పోదామని వాళ్ళంతా కూడా దండయాత్రకి వస్తున్నారు ఆ శృంగేరి మీదకి. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఆ సన్యాసి ఏం చేశారయ్యా అంటే, ఆయన యుద్ధం చేయలేదు, ఏ మహారాజుని ఆశ్రయించి ఫలానా వెళ్ళి యుద్ధం చేయండి అని అడగల. ఆయన అంతటా ఆయన ఆ ఊరు బయటకు వచ్చి, ఆ దేవస్థానం బయటకు వచ్చి అందరూ వచ్చి అడుగుతారనమాట, మరి ఏంటి మరి అంత సంపద ఉంది, లక్షల కోట్లు, మరంతా కూడా ఆ గంగపాలేనా అంటూ ఉంటే, మనం యుద్ధం చేయడం ఏంటి, మనము భగవంతుణ్ణి ఆరాధించే వాళ్ళం, కావున ఆ యొక్క భగవంతుడి యొక్క చల్లని చూపు అనేది మన మీద ఉంది కాబట్టి ఆ భగవంతుడే రక్షిస్తాడు అని ప్రజలందరికీ నమ్మకాన్ని ఇచ్చి ఆయన ఒక తోరణం దగ్గరికి వెళ్ళాడనమాట. ఆ తోరణం అంటే ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి, సింహద్వారాన్ని దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక ఆధారపీఠం వేశాడనమాట. ఆధారపీఠం వేసి గణపతి బీజంతో అక్కడ అర్చన చేశాడు ఆయన. అంతే. పైన ఉన్నటువంటి ఒక గణపతి ఆ ఆధారపీఠం మీద కూర్చోంటే ఆ యొక్క ద్వారాన్ని దాటి ఒక్క భటుడు కూడా లోపలికి రాలేకపోయాడు. ఆ దగ్గరకు వచ్చిన వాడు వచ్చినట్టుగా చచ్చిపోతూ ఉన్నాడు అనమాట. ఆ క్రమంగా ఆ యొక్క గణపతి అనేటువంటి యొక్క శక్తి అనేది ఎటువంటిది అంటే, ఆయన సంకల్పిస్తే మనం ఆ యొక్క అర్చనతో అంటే మనస్సుతో చేసినటువంటి యొక్క అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే శత్రు సైన్యాలు కూడా మిగలవు. ఆయనటువంటి యొక్క దృష్టి, ఆయన శక్తి అటువంటిది అనమాట. అటువంటి యొక్క గణపతి యొక్క వైభవోపేతమైనటువంటి చరిత్రలు మనం చెప్పుకుంటే ఎన్నో ఉంటాయి. కావున అటువంటి యొక్క గణపతిని మనం ఆరాధన చేస్తూ ఉన్నాము. అంటే భగవంతుడు ఉన్నాడు అనేది నిదర్శనం ఏమిటయ్యా అంటే ఇటువంటి యొక్క వాక్యాలు మనకి ఈ రోజుకి కూడా ఆ శృంగేరి అనేటువంటి ఊర్లో మనకి తోరణ గణపతి అని ఒక ఆయన ఉంటాడు అనమాట. ఆయనకి ఎప్పుడు కూడా అర్చన చేస్తుంటాడు. ఆ ద్వారాన్ని దాటి ఒక్కళ్ళు కూడా బయటికి రాలా. కొన్ని కోట్ల మంది ఆ యొక్క ఆ సైన్యం అంతా చచ్చిపోయింది అక్కడికి. ఆ క్రమంగా ఆ సంపద అనేది ఆయన అట్లా కాపాడాడు అనేది అక్కడ చరిత్ర అన్నమాట. ఆ క్రమంగా గణపతికి ఎన్నో చరిత్రలు ఉన్నాయి, మనం చెప్పుకుంటే మనం చాలా కాలాతీతం అయిపోతూ ఉంటుంది. ఆ క్రమంగా ఆ యొక్క గణపతి శక్తిని అర్థం చేసుకొని ఇటువంటి యొక్క ఉత్సవ ప్రకరణంగా ముందుకు వెళ్తూ ఆ యొక్క స్వామివారి యొక్క అర్చనాదులు అచంచలమైనటువంటి యొక్క భక్తి శ్రద్ధలతో చేయడం అనేది మనకి ఎంతో అదృష్టంగా భావించాలి. మనము ప్రతి ఒక్క కార్యక్రమానికి ఇప్పుడు మనం మా ఇంట్లో పెళ్లి చేసుకున్నా సరే, నిశ్చయతాంబూలాలు చేసుకున్నా సరే, ఏం చేసుకున్నా సరే ముందుగా గౌరీ పూజ అంటే గౌరమ్మ పూజ అంటాం మనం, అదే గణపతి పూజ. గౌరవ పూజ గణాధిప అన్నట్టుగా కూర్చొని పూజ చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు చేసేటువంటి యొక్క ప్రకరణం ఏమిటయ్యా అంటే ఇది ఉత్సవ ప్రకరణం అంటారు. ఇది వార్షికంగా అంటే సంవత్సరానికి ఒక్క మారు మాత్రమే వచ్చేటువంటిది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పుడు మాత్రమే ఆ వరసిద్ధి వినాయకుడిని కొలిచేటువంటి ఒక అదృష్టం అనేది మనకు దక్కుతుంది. కాబట్టి దాన్ని ప్రతి మనుషులు కూడా దాన్ని అదృష్టంగా భావించి సద్వినియోగం చేసుకోగలరని ప్రార్థన చేస్తూ ఐదవ రోజు కార్యక్రమాలు ముగిశాయి. కావున యావన్ మంది భక్త మహాశయులంతా కూడా విచ్చేసి ఆ గణనాథుని యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.